సాక్షి డిబేట్లో రాజధాని మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అనలిస్ట్ వివిఆర్ కృష్ణరాజు వ్యాఖ్యలను ఖండిస్తూ ఎన్టీఆర్ జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు చెన్నుపాటి ఉషారాణి ఆధ్వర్యంలో ఎంపీ కేశినేని శివనాథ్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అమరావతి రాజధాని కోసం భూములిచ్చిన మహిళల్ని కించపరిచే విధంగా రాజధాని వేశ్యలు అనటం చాలా బాధాకరమన్నారు. అమరావతి మహిళల్ని జగన్తో పాటు బ్లూ మీడియా రాజధాని కోసం భూములిచ్చిన రైతు కంట కన్నీరు తెప్పిస్తున్నారని, బ్లూ మీడియాలో కావాలనే రాజధాని నిర్మాణ పనులు అడ్డుకోవడానికి అమరావతి మీద విషం చిమ్ముతున్నారన్నారు. మహిళా commission chairperson Rayapati Sailaja, home minister Vangalapudi Anitha మహిళల్ని అవమానిస్తున్న కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజు చేసిన వ్యాఖ్యలను సుమోటోగా స్వీకరించి కేసు నమోదు చేసి చట్టపరంగా శిక్షించాలని కోరారు.
నిన్న ఏదైతే సాక్షి ఛానల్లో డిబేట్లో కొమ్మినేని గారు, అదే రకంగా కృష్ణంరాజు గారి మాటలు మనం ఆ డిబేట్లో పాల్గొన్న వాళ్ళిద్దరిని చూస్తుంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అమరావతి దేవతల రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు చేసిన వ్యాఖ్యల మీద వాళ్ళు కామెంట్స్ చేయడం చాలా బాధాకరంగా ఉంది. అమరావతి వేశ్యల రాజధాని అని చెప్పడానికి ఒక మాకైతే ఆ పదం వినటానికి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే అమరావతి రైతులు వాళ్ళ ఏదైతే తాతల దగ్గర నుంచి తండ్రుల దగ్గర నుంచి వచ్చిన ఆస్తులను కూడా వాళ్ళు మన రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. అలాంటి అమరావతి రైతులు కంట తడి పెట్టించే విధంగా గత ఐదు సంవత్సరాల్లో వారు వారిని ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడతాం, వాళ్ళ లాఠీలతో కొడతాం చూసాం. అదే రకంగా ఐదు సంవత్సరాలు గడిచిపోయినాయి, పోనీ కష్టాలు అనుభవించారనుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఏదైతే ఈ సాక్షి ఛానల్ అమరావతి మీద విషయం ఎలా చిమ్ముతుందంటే వాళ్ళు కన్ మహిళల మీద ఇష్టమైన వ్యాఖ్యలు చేయటం ఏంటంటే అమరావతి రాజధాని ఏదో న్యూస్లో ఏదో పేపర్లో వచ్చిందంట, వేశ్యలు ఎక్కువ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో అని చెప్తున్నారు. అంటే ఇక్కడ చూస్తుంటే మహిళల మీద ఏ రకంగా వ్యాఖ్యలు చేస్తున్నారో ఇప్పుడు ఉన్న ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ గారు ఒకసారి గమనించాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకి మహిళా హోమ్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఇద్దరు మహిళలే ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ గారు, హోమ్ మినిస్టర్ గారు వెంటనే ఈ వ్యాఖ్యలు చేసిన కృష్ణంరాజు గారి మీద, ఈ వ్యాఖ్యలు చేస్తుంటే ఆయన అక్కడ డిబేట్లో పాల్గొన్న మన కొమ్మినేని గారి మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.